అన్నా క్యాంటీన్ల తలుపులు తెరుచుకోబోతున్నాయి. పేదోడికి పట్టెడన్నం పెట్టేందుకు లోగడే చంద్రబాబు ప్రభుత్వం ఎన్టీఆర్ పేరిట అన్నా క్యాంటీన్లను రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించింది. అయితే ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన జగన్ రెడ్డి సైకోగా మారి పేదోడి పొట్టగొట్టాడు. చంద్రబాబు ఏర్పాటు చేసిన పథకాలు కంట పడకూడదన్న దుర్బుద్ధితో జగన్ రెడ్డి అన్నా క్యాంటీన్లకు మంగళం పలికింది. పేదోళ్ల పక్షపాతైన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. దీంతో అన్నా క్యాంటీన్ల పునః ప్రారంభానికి చర్యలు తీసుకుంది. ఆగస్టు 15 నుంచి అన్నా క్యాంటీన్లను తిరిగి ప్రారంభం కానున్నాయి. నర్సీపట్నంలో అన్నా క్యాంటీన్ ఏర్పాట్లను స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు సమీక్షించారు.
2 lakhs చేశారు sir. And electrical, electronics equipment, electrification, water supply అంతా కలిపి 4.5 lakhs చేశారు.
చెప్తాను.
ట్యాప్స్ అన్నీ ఇచ్చేసాం సార్, మెటల్.
అదెంత అవుద్ది?
అది తక్కువే సార్. అండ్ ఇదంతా చాలా బ్యాడ్ సీసీటీవీ పెట్టారు సార్.
CC camera okay.
And ఇక్కడ అల్ట్రా యూపీఎస్ అనేది
అందరికీ నమస్కారం అండి. గత ప్రభుత్వం అన్నా క్యాంటీన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా మూసేశారో మీకు తెలుసు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, అప్పుడు నేను కూడా మంత్రిగా ఉన్నాను. అన్నా క్యాంటీన్ పెట్టాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నాం. ఎందుకు తీసుకున్నామంటే చాలామంది పేదవారు ఉన్నారు. ఏ టౌన్లోకి ఏదో పని మీద వస్తూ ఉంటారు, హాస్పిటల్ పని మీద ఏదో పని మీద వస్తుంటారు. వాళ్ళు నిత్యం హోటల్కి వెళ్ళాలంటే కష్టం కాబట్టి అటువంటి వారు అందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా చెయ్యాలని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది ఆ రోజు. ఆ నిర్ణయం ప్రకారంగా మన నియోజకవర్గంలో కూడా ఇక్కడ అన్నా క్యాంటీన్ రన్ చేసాం, బ్రహ్మాండంగా రన్ చేసాం ప్రభుత్వం ద్వారా. తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదో కక్ష సాధింపుగా చంద్రబాబు నాయుడు గారు పెట్టారు కాబట్టి మేము ఉంచకూడదన్న నిర్ణయంతో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు ఆఫ్ చేశారు. కొన్ని చోట్ల అయితే, కొన్ని ప్రాంతాల్లో అయితే అన్నా క్యాంటీన్ని ధ్వంసం చేసేసారు. ఏంటో కక్ష నాకు తెలియదు, మరి ఇది చేశారు. మరి అప్పటి నుంచి కూడా మళ్ళీ మన ప్రభుత్వం వచ్చేసరికి పెట్టాలని నిర్ణయంకి వచ్చాం.
నేనైతే నర్సీపట్నంలో మాత్రం అయితే ప్రభుత్వం పెట్టకపోయినా గత ప్రభుత్వంలో నేను పెట్టాలని చెప్పి డిసైడ్ చేసుకొని ఒక వ్యాన్ తయారు చేసుకొని ఆ వ్యాన్ మీద ప్రతిరోజు కూడా ఒక 500 మందికి 2 రూపాయలకి భోజనం పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకొని నేనైతే కంటిన్యూ చేశాను. నాతో మంది ఎమ్మెల్యే క్యాండిడేట్లు అందరూ కూడా చేశారు. కొన్ని ఇబ్బందులు ఉన్నా నేను కూడా 2 రూపాయలకి భోజనం పెట్టి ప్రతిరోజు నర్సీపట్నంలో పెడుతున్నాం ఇప్పుడు వరకు. మళ్ళీ చంద్రబాబు గారు మొన్న ఓ నిర్ణయం తీసుకొని మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాని ప్రకారంగా మళ్ళీ ఈవేళ ఈ బిల్డింగ్ పూర్తిగా తయారు చేయడం జరిగింది. అయితే రేపు ఆగస్టు 15వ తారీఖు నుంచి అన్నా క్యాంటీన్లు ప్రారంభించాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించాలని చెప్పి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. అయితే నేను స్పీకర్గా ఆగస్టు 15వ తారీఖున 15వ తారీఖు నేను ఉండట్లేదు. అంటే అసెంబ్లీలో నేను జెండా వందనం చేయాలి, అసెంబ్లీలో కంపల్సరీగా వెళ్ళాలి కాబట్టి 15వ తారీఖు నేను ఉండట్లేదు. అంచేత 15 కంటే ముందు ఒక 4-5 రోజులు ముందే ఇక్కడ ఓపెన్ చేద్దామని చెప్పి నేను అనుకుంటున్నాను. ఆర్డీఓ గారు అంతా కూర్చొని మాట్లాడి మా నాయకులను కూర్చొని, అదే ఈ ఆషాఢ మాసం ఏదో ఉంది ఇప్పుడు మంచిది కాదు కాబట్టి ఆషాఢ మాసం అయిపోయిన వెంటనే 15వ తారీఖు కంటే ముందు 5వ తారీఖునో 6వ తారీఖున మంచిది చూసుకొని మన నర్సీపట్నం ముందుగానే ఓపెన్ చేస్తానని చెప్పి 15వ తారీఖున ఉండట్లేదు కాబట్టి ఓపెన్ చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ప్రభుత్వం నిర్ణయం ప్రకారంగా ఎంతమందికి పెట్టాలి? ఇప్పుడు వరకు నేనైతే సొంతంగా వంటలు చేస్తున్నాను, వంట కుకింగ్ చేసి పెడుతున్నాను. ప్రభుత్వం మళ్ళీ లాస్ట్ టైము ఒక సంస్థకి ఇచ్చారు. ఏ సంస్థ అంటే అక్షయ పాత్ర ఏదో ఇచ్చారు, హరే రామ హరే కృష్ణ వాళ్ళకి ఇచ్చారు. ఆ జిల్లాలో అన్ని దీనికి కూడా వాళ్ళే సప్లై చేసేవారు, వాళ్ళు బ్రహ్మాండం చేసేవారు, టేస్టీగా ఉండేది. మరి వాళ్ళతో మాట్లాడుతున్నారు. ఒకవేళ వాళ్ళంతా ఒప్పుకుంటే పూర్వంలాగానే వాళ్ళ చేత చేయిస్తాను. ఒకవేళ వాళ్ళు ఒప్పుకోకపోతే నర్సీపట్నంలోనే వంటలు చేయించి ప్రతిరోజు క్రమం తప్పకుండా క్యాంటీన్ నడిపించడం కోసం అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. నేను మంచి చూసుకొని త్వరలోనే ఓపెన్ చేస్తాను. Thank you.